ఇది బాగాలేదా? ఇది బాలే? Kids wear, kids wear. Hello madam, చాలా రేటు ఉన్నాయి. ఎట్టుంది అది? ఎంత ఉంది అది? కాస్ట్ ఎంత ఉంది? జస్ట్ యూట్యూబ్లో వచ్చాలన్నా.
చెప్పన్నా ఇచ్చే రేట్.
షాప్ పేరు చేసి పెట్టాలా?
300.
ఈ అన్న మేము 300కి ఇవ్వకుండా ఇవ్వకుండా ఉన్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అయినా 270కి ఇస్తున్నాడు. నంద్యాల ఈ షాపు.
ఏడికి వస్తాయా?
అది ఈమెకే 270కి తీసుకుంది. ఇది తప్పించినారు. ఇది గోజాడి గోజాడి లాస్ చేయొచ్చు కదా నేను. ఈ పిల్ల ఈ షాప్లో పనిచేస్తుంది. ఎంత లెగ్గిన్? ఎంత లెగ్గిన్ ఎంత? డ్రెస్సులు బాగున్నాయండి ఇక్కడ. నాకైతే ఆ డ్రెస్ నచ్చింది, తీసేసుకున్నాను మేము. చాలా తక్కువగా వచ్చినాయి. పాంగ పోదాంపా. చిన్నగానే చిన్నగానే. అద్దవాడు మా అన్న నేను పట్టుకున్నాడు. అఖిలా? ఒరే అఖిల్ రా. ఆ? అఖిలా?
ఏ రావాలా అఖిల్ అంటే ఏ?
అఖిలా? Okay okay, bye bye. అదే పిల్లలం రోడ్డు మీద ఉన్నాం. ఆ పిల్ల దొరికింది మాకు ఇప్పుడే, రోడ్డు మీద దొరికింది. అనాథ పిల్లలం ముగ్గురు ఉన్నాం రోడ్డు మీద. షాపింగ్, క్రిస్మస్ షాపింగ్ వచ్చినాం. ఇదిగో వీడు మా ఆయన చెప్పులు కొనుక్కోనికి వచ్చినాడు. ఒకటేమో తిప్పుతూనే ఉన్నాడు, తిప్పుతూనే ఉన్నాడు. ఒక్క రకం కాదు, ఒక్క రకం కాదు. బాలే, ఇంకో కలర్. వీడికి మా ఆయనగాడు. మల్లమ్మ పిట్ట పుట్టారే అలమ్మ పుట్టారే. అప్పుడు పెళ్లి చూపులు పోయినప్పుడు తీసుకున్నాడు, మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నాడు. ఆహా, కింద ఉండేటివి ఈయనే తీసుకున్నాడు నన్ను దొరకని వచ్చి. అది జీబీ మాల్, ఆడున్నది జీబీ మాల్. జీబీ మాల్ పక్కన మేము తీసుకునే చెప్పుల షాపు ఇదన్నమాట. అది వీడు ఆడపిల్ల లెక్క ఎన్ని మార్చాడండి, మళ్ళీ షూ వేసినాడు ఇప్పుడు.
చెరకు చేసుకున్నాం. ఒకటి టైంకి ఒకటి నాకు.
కొనుక్కొని చెరొకటి అయితే
ఒకటి నాకు, ఒకటి
చెరొకటి ఏందరవే తల్లి.
సాక్షులు కొనేది.
మేము ఈయన దగ్గరే మేము తీసుకునేది షాప్ వచ్చేసి జీబీ మాల్ దగ్గర. జీబీ మాల్ దగ్గర పెళ్లి చూపులు అప్పుడు తీసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నావురా.
పండగ
వాళ్ళు కూరగాయలు బేరమాడుతున్నారు ఫ్రెండ్స్, కూరగాయలు బేరమాడుతున్నారు. ఆయన సతాయించినారు నాకు నుంచి. షూ తీసుకుంటున్నావురా రే? షూ తీసుకుంటున్నావా? బాగున్నాయి అవైతే.
సాక్షులు మీరు కొనిచ్చారు కదా,
సాక్సులు మీరంటే కొనియండి, ఈ షాప్కే రారు.
మళ్ళీ యూట్యూబ్ చూడు. షాప్ పేరు చూపించింది మా
చూపించిన, ఎలా చూపించిన, స్టార్టింగ్లోనే చూపించిన. తెలిసిన అని ఎంత మాట్లాడుతున్నారు. బాగున్నాయి.
లే పైకి అది ప్యాంట్ కింద కడుగుతుందా?
మా ఆయన చెప్పులు షాప్ పెట్టినాడు. బాగున్నాయి బాగున్నాయి, కానీ కలర్ కొంచెం బయటివి కదా, దుమ్ము పట్టుకున్నట్టుంది. సాక్సులు ఫ్రీనారా? వీనికి జాబ్ వచ్చింది, 1వ తేదీ నుంచి జాబ్కి ఎక్కాలని షూ తీసుకుంటున్నాడు. మా తలకాయ తింటున్నాడు ఒకటే మరి.
నేను అక్కడ ఉన్నా వచ్చాను.
మా ఇంటి దగ్గర ఆపిల్ ఫోన్ ఉంది, అందరు చూస్తారు తీసుకుపోతారని. ఓయబ్బా, రేటు కొన్నారు అన్న దగ్గర.
హోల్సేల్ రేట్లు అన్న.
Thank you thank you అన్న. హోల్సేల్ రేటు అన్న తక్కువకి ఇస్తారు. ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఈడనే వచ్చి కొంటాం.
లేడీస్ కూడా ఉంటాయి ఇక్కడ. లేడీస్ ఐటమ్స్ కూడా ఉంటాయి.